Tollywood crazy hero Varun Sandesh ఇటీవల అయ్యప్ప మాల వేసుకున్నాడు. తాజాగా తన భార్య వితికా షేర్తో కలిసి అయ్యప్ప స్వామి పడి పూజను నిర్వహించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇప్పుడు అవి వైరల్గా మారాయి. స్వాములతో పాటు సినిమా సెలబ్రిటీ కూడా అయ్యప్ప స్వామి మాల ధరించడం ఆనవాయితీగా వస్తుంది. ఏటా చాలామంది హీరోలు ఈ దీక్షను స్వీకరిస్తూ భక్తి శ్రద్ధలు వినే ఏటా చాలామంది హీరోలు ఈ దీక్షను స్వీకరించి భక్తి శ్రద్ధలు నియమనిష్టలతో అయ్యప్ప స్వామిని పూజిస్తారు. గతంలో megastar Chiranjeevi, Ram Charan, Nithiin, Ram Pothineni, Varun Tej, Sharwanand, N T R, natural star Nani ఇలా చాలామంది హీరోలు అయ్యప్ప మాలలు ధరించారు. ఇటీవల Tollywood crazy hero Varun Sandesh కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు. తన దీక్షకు సంబంధించి ఫోటోలు, వీడియోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. తాజాగా అయ్యప్ప స్వామి పడిపూజను ఘనంగా నిర్వహించాడు వరుణ్ సందేశ్. ఈ పూజ కార్యక్రమంలో అతని భార్య వితిక షేర్ పేరు ఈ పూజ కార్యక్రమంలో అతని భార్య వితిక షేర్ పాల్గొంది. అయ్యప్ప పడి పూజలను సంబంధించి ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ షేర్ చేసుకున్నాడు వరుణ్ సందేశ్. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన స్వాములందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాడు. ప్రస్తుతం వరుణ్ సందేశ్, వితిక షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా గతంలోనూ పలుమార్లు వరుణ్ సందేశ్ అయ్యప్ప స్వామి మాల ధరించినట్లు తెలుస్తోంది.